మట్టితోటి ప్రతిమ చేసి గణపయ్యాము.
ర్యాలీకి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి గౌరవ స్థానిక శాసనసభ్యులైనటువంటి కేఎస్ఎన్ రాజు సార్ గారికి, అలాగే మండల అధికారులకు, ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలకు, పత్రికా విలేకరులకు అందరికీ మా యొక్క నమస్కారాలు. అదేవిధంగా ఇక్కడికి అభ్యుదయ ర్యాలీలో వచ్చినటువంటి మా మా ర్యాలీ సభ్యులు, మా డిఐజీ గారు పంపించినటువంటి ర్యాలీ సభ్యులందరికీ కూడా ఘన స్వాగతం పలుకుతూ ఉన్నాం. ఇక్కడ వచ్చినటువంటి విద్యార్థులు విద్యార్థులందరికీ మా యొక్క అభినందనలు. ఈ అభ్యుదయ ర్యాలీ సైకిల్ యాత్ర అనేది మన గౌరవ హోమ్ మినిస్టర్ గారు పాయకరావుపేట కాన్స్టిట్యున్సీలో పాయకరావుపేట గ్రామం నందు ఒక మూడు రోజుల క్రితం ప్రారంభించారు. ఆ ర్యాలీ అక్కడి నుంచి కంటిన్యూగా కోటవురట్ల, ఇటు నర్సీపట్నం, రోలుగుంట మీదుగా ఈ రోజు మనకి కొత్తకోట రావడం జరిగింది. ఈ ర్యాలీ తాలూకా ముఖ్య ఉద్దేశం మనకి యువత అనే వాళ్ళందరికీ కూడా డ్రగ్స్ మీద ఒక అవగాహన కల్పించి వీళ్ళందరికీ కూడా చైతన్యపరిచి ఈ డ్రగ్స్ మహమ్మారి వల్ల ఏ రకమైనటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయో వాళ్ళందరికీ తెలియజెప్పి ఫ్యూచర్ లో వారు కానీ వారితో ఉన్నటువంటి ఏ ఒక్కరికి కూడా ఎటువంటి వ్యసనాలకి గురి కాకుండా ఒక సభ్య సమాజాన్ని, ఒక బలమైన సమాజాన్ని నిర్మించాలనే ఉద్దేశంతో మా గౌరవ డిఐజీ గారు గోపీనాథ్ జెట్టి గారి తాలూకా ఆదేశాల ప్రకారం ఆయన చేతుల మీదుగా ప్రారంభించిన ఈ ప్రోగ్రాం కడ వరకు మనకి ఇచ్చాపురం వరకు వెలుచు.
సిగరెట్లు కాల్చడం, ఇలా గంజాయి సేవించడం, ఈ మాదక ద్రవ్యాలు మాదక ద్రవ్యాలతో పాటు చాలామంది చెప్తున్నారు, టెన్త్ క్లాస్ ఇంటర్మీడియట్ చదువుతున్న పిల్లలు కూడా బాగా తాగుడికి కూడా బానిస అయిపోతున్నారని. ఎప్పుడైతే ఇంటాక్సికేషన్, మత్తుకి మనం అలవాటు పడతామో ఆ మత్తు లేకపోతే ఉండలేనటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి అటువంటి మత్తులో యువత చేరి వారి యొక్క భవిష్యత్తుని పాడు చేసుకోవడం మరి మంచిది కాదు సమాజానికి కానీ వారి కుటుంబానికి కానీ.
పాయకరావుపేట నుంచి ఇచ్చాపురం వరకు పాయకరావుపేటలో ప్రారంభించడం జరిగింది. దాదాపుగా వెయ్యి కిలోమీటర్లు ఈ సైకిల్ ర్యాలీ ఉంటుంది. విశాఖపట్నం రేంజ్ పరిధిలో ఉన్నటువంటి ఐదు జిల్లాల్లో ఈ నాలుగు జిల్లాల పరిధిలో దాదాపుగా అన్ని సబ్ డివిజన్స్ కవర్ అయ్యేటువంటి విధంగా ఈ ర్యాలీని ప్లాన్ చేయడం జరిగింది. దీనిలో ప్రతిరోజు కూడా ఒక్కొక్క టీం తీసుకొని ఈ గంజాయి వల్ల జరిగేటువంటి అనర్థాలు, గంజాయి సాగులో కానీ, గంజాయి ట్రాన్స్పోర్టేషన్లో కానీ, గంజాయి డిస్ట్రిబ్యూషన్లో కానీ, గంజాయి తాగేవాళ్ళు కానీ, వాళ్ళకి సంబంధించినటువంటి వచ్చేటువంటి సమస్యలు, వీటన్నిటికీ ఒక్కొక్క రోజు ఒక్కొక్క థీమ్ కింద తీసుకుని ప్రజల్లోకి వెళ్ళి ప్రజలకు తెలియచేయడము. అదేవిధంగా ఎవరైతే విద్యార్థులు, యువత ఈ ట్రాన్స్పోర్టేషన్లోను, కన్జంప్షన్లో.